వృశ్చిక రాశి కుటుంబ జాతక ఫలాలు రెండు వేల ఇరవై నాలుగు. ఈ సంవత్సరం కుటుంబ పరంగా మధ్యస్థంగా ఉంటుంది. శని కుంభరాశిలో ఉండటం వల్ల నాల్గవ ఇంట్లో ఉన్నప్పటికీ, ఇది మిమ్మల్ని మీ పనిలో చాలా బిజీగా ఉంచుతుంది. మీకు కుటుంబానికి తక్కువ సమయం ఉంటుంది, కానీ కుటుంబంలో సామరస్యం ఉంటుందని మీరు సంతృప్తి చెందుతారు. కుటుంబ సభ్యుల మధ్య సామరస్యం ఉంటుంది మరియు శని తన స్వంత రాశిలో ఉండటం వల్ల మీ తల్లి ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి. ఆమె ఇప్పటికే అనారోగ్యంతో ఉంటే, ఆమె ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి మరియు ఆమె ఉపశమనం పొందడం ప్రారంభమవుతుంది. జనవరి నెలలో కొంత ఇబ్బంది ఉండవచ్చు. మీరు చేదుగా ఏదైనా చెప్పడం ద్వారా మీ ప్రజలను బాధ పెట్టవచ్చు. దీన్ని నివారించడానికి ప్రయత్నించండి. ఫిబ్రవరి మరియు మార్చి మధ్య మీ తోబుట్టువులకు సహాయం అందించండి, ఎందుకంటే ఈ సమయంలో వారు కొన్ని సమస్యలను ఎదుర్కోవచ్చు మరియు తద్వారా ఆరోగ్య సమస్యలను కూడా ఎదుర్కోవచ్చు. మార్చి మరియు ఆగస్టు నెలల్లో తండ్రి ఆరోగ్య సమస్యలు అతన్ని ఇబ్బంది పెట్టవచ్చు, కాబట్టి అతనిని జాగ్రత్తగా చూసుకోండి మరియు అవసరమైతే వైద్యుడిని సంప్రదించండి. ఆగస్టు నుండి మీ కుటుంబ జీవితం మరింత సంతోషంగా ఉంటుంది మరియు మీరు మీ జీవితాన్ని కుటుంబ సభ్యులతో చాలా సంతోషంగా గడుపుతారు.